Hello my lovely people, welcome back to my channel Karthi Kites. నేను మీ కార్తిక. అందరు ఎలా ఉన్నారు? Today is day 2 in Faro in Portugal. <laughs> So ఈ రోజు ఏంటంటే మేము ఒక డే టూర్ బుక్ చేసుకున్నాము. నా ప్రీవియస్ వీడియో గనక చూడకపోతే ఒకసారి నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను, వెళ్ళి చూసేయండి. It's continuation అనమాట, day 2 and it's a part 2 of the video. Morning అయితే చాలా బాగా ట్రెక్ అయింది, అసలు బ్యూటిఫుల్ కేవ్స్, క్లిఫ్స్ అన్ని కూడాను చూసొచ్చాను. ఇప్పుడైతే మేము కర్వైరో అనే ఒక బ్యూటిఫుల్ టౌన్ లో ఉన్నామన్నమాట. సో లంచ్ కోసమని ఇక్కడ డ్రాప్ చేశారు మమ్మల్ని. Look at this town. మీకు ఏమి గుర్తొస్తుంది? మినీ శాంటోర్నీలా ఉంది కదా. యా, సో ఆ వైబ్స్ వచ్చినాయి మాకు నిజంగా చూడంగానే. అండ్ ఇప్పుడు నేను ఈ లంచ్ టైంలో సో ఫాస్ట్ ఫాస్ట్గా మేము మార్నింగ్ కొంచెం తెచ్చుకున్నాం అనమాట మాతో పాటు. సో ఆ ఫుడ్డే తినేసాము. అండ్ ఇప్పుడు ఏంటంటే నేను ఈ టౌన్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను, మీకు కూడా చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. బ్యూటిఫుల్. ఇక్కడ ఒక చిన్న బీచ్ ఉందన్నమాట. వావ్, చాలా బాగుంది కదా, సూపర్ ఉంది నిజంగా. అంటే మినీ శాంటోర్నీలా ఉందన్నమాట టౌన్ అయితే. ఇలా తిరుగుతున్నాను. ఈ షాప్ అయితే నాకు నిజంగా చాలా బాగా నచ్చింది. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అసలు కొనుక్కోవడానికి.
ఇక్కడ ఉండొచ్చు యాక్చువల్గా ఒకసారి, ఒక రోజు can spend some time. అంటే స్లోగా ఎక్స్ప్లోర్ చేసే వాళ్ళకైతే బాగుంటుంది. లుక్ ఎట్ this, <laughs> చాలా బాగుంది. సో నేను యాక్చువల్గా ఆ పైకి వెళ్దాం అనుకుంటున్నా. అక్కడికి వెళ్ళి నేను అక్కడ వ్యూ చూసి మళ్ళీ కిందకు వచ్చేస్తాను. టైం అయితే ఎక్కువ లేదు ఇక్కడ, హార్డ్లీ ఒక 25 మినిట్స్ ఉంది ఇప్పుడు. సో క్విక్గా నడుచుకుంటూ అక్కడికి వెళ్ళిపోయి వ్యూ చూసి మీకు కూడా చూపించేస్తాను. Let's go. టాడాయ్! ఆ క్లిఫ్ అండ్ the cave భలే ఉంది కదా ఇక్కడ నుండి, beach and the small town. ఏదో అనుకున్నాను కానీ ఇక్కడికి వస్తే మాత్రం నిజంగా బాగుంది. This view is like fantastic. ఇందాక మీకు చూపించిన బీచ్ అక్కడ నుంచి చూపించాను, అక్కడ కనిపిస్తుంది కదా, అదంతా నడుచుకుంటూ ఇదంతా ఇలా వచ్చాను వ్యూ పాయింట్ కోసం. అసలు ఎక్కడ గూగుల్లో కానీ ఎక్కడ చూడలేదు, నడుచుకుంటూ జస్ట్ అలా చూసుకుంటూ దొరికింది నాకు ఈ వ్యూ పాయింట్. చాలా బాగుంది ఇక్కడ నుండి view. Wow. We reached our next stop which is Algar Seco. కొంచెం డేంజరస్గా ఉంటుందంట, అంటే కొంచెం స్లిప్పరీగా అట్లా ఉంటుందంట. Let's see what is this all about and I will show you. That is Algar Seco. మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. Look at this path guys, seriously. ఇక్కడే వాచిపోతుంది. దీని తర్వాత ఎలా ఉంటుందో బాబోయ్.
We are now going inside this cave.
Yeah.
Wow.
Yeah, I was not there.
Really?
Yeah.
What?
Yeah, you can see you can see where the fell.
Oh.
Took, you see the mark?
Ah, yeah. నిన్ననే ఆ రాక్ పడిందంట పైనుండి. ఓ my God. ఈ కేవ్ అంతా కూడాను అంతకు ముందు వాటర్లో ఉండిపోయింది అనమాట. సో అందుకే ఈ కోరల్స్ ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా మీకు. ఈ కోరల్స్ అన్ని కూడాను చూస్తున్నారు. This is really scary. ఇప్పుడు నేను ఇలా వెళ్ళాలి అక్కడికి. How many years old this place?
At 16 million years old.
16 million years old. This place is 16 million years old. High tides వచ్చినప్పుడు ఈ ప్లేస్ అంతా కూడాను వాటర్తో నిండిపోతుంది అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా అటువైపు, అదంతా వాటర్ వచ్చేస్తుందంట. అండ్ ఆ టైంలో ఫిషెస్ వచ్చేసి అక్కడ ఈ హోల్స్లో ఇరుక్కుపోతాయంట. My God, అసలు ఈ ప్లేస్ నిజంగా చాలా బాగుంది. I definitely recommend this place. పోర్చుగల్లో Faro and Algarve ఈ ఏరియాలో ఎక్కడున్నా కానీ this place is just awesome. అస్సలు మిస్ అవ్వకండి. It's really unique.
ఇదంతా ఎక్కి వచ్చేసరికి నా పని అయిపోయింది. It's really nice and worth, it's worth it. ఇప్పుడు మేము ఇంకొక కేవ్ దగ్గరికి వెళ్తున్నాము. It is called Boneca's Cave. ఇక్కడ నుండి క్లిఫ్ జంప్ చేస్తారంట. లిటరలీ అక్కడ నుండి ఆ వెనకాల కనిపిస్తుంది కదా, ఈ ప్లేస్ నుండి అండ్ ఇక్కడ నుండి ఈ స్పాట్ నుండి ఫుల్ ఇంకా వాటర్లోకి దూకేస్తారనమాట. It's a cliff jumping from here and they swim. నాకు స్విమ్మింగ్ రాదు మామూలుగా, ఇలాంటి జంపింగ్ మన వల్ల కాదు. సింధూరా నువ్వు చేస్తావా? See this, దిగేటప్పుడు బాగానే దిగుతున్నాను కానీ వచ్చేటప్పుడు ఉంటుంది బాబోయ్. చాలా మెట్లున్నాయి ఇక్కడ. అక్కడ కనిపిస్తుంది కదా, ఆ కేవ్ లోపలికి వెళ్ళాలన్నమాట, బొనికాస్ కేవ్కి. ఇలా వెళ్ళాలి, చాలా చిన్నగా ఉంది ఎంట్రన్స్. సో చూసారు కదా, that is the Boneca's Cave. It's actually a picture spot అనమాట. మంచిగా కేవ్ లాగా ఉండి అక్కడ ఇన్స్టాగ్రామ్ ఫొటోస్ కోసం అనేసి బాగుంటుంది ఫర్ the pictures. But ఇదంతా న్యాచురల్గా ఫామ్ అయింది కదా, so it's really beautiful to watch also. ఇక్కడ నుండి ఈ లోపల కావాలంటే ఇలాగ వెళ్ళొచ్చు, కనిపిస్తున్నాయి కదా ఇదంతా కూడాను. బట్ మమ్మల్ని అయితే ఇప్పుడు అక్కడికి తీసుకువెళ్ళట్లేదు, టైం లేదు. అండ్ క్లిఫ్ జంపింగ్ చేసే వాళ్ళైతే ఇలా వెళ్ళిపోయి అక్కడ నుంచే జంప్ చేస్తారనమాట. సో ఈ టూర్ అయితే ఇక్కడితో ఎండ్ అయిపోయింది అనేసి చెప్తున్నారు. దీని తర్వాత ఇంకేమీ లేదు, టూర్ అయితే ఎండ్ అయిపోతుంది. ఈ ఏరియా వచ్చేసరికి మా హోటల్కి చాలా దగ్గర అనమాట. స్పీడ్ బోట్స్ వెళ్ళాలంటే ఇక్కడ నుండి స్టార్ట్ అవుతాయి. And you can see this. So అటు చివర డెక్ చివర్లో నుంచి చూస్తే సన్సెట్ అనేది బాగుంటుంది అన్నారని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. కానీ ఇక్కడ చూస్తేనేమో చాలా క్లౌడీగా ఉంది. సన్సెట్కి ఇంకా టైం ఉన్నా కానీ అసలు సన్ కనిపించట్లేదు అండ్ చలేస్తుంది. So we're going back.
ఇక్కడ చాలా సోవెనిర్స్ ఇలా రూస్టర్ షేప్లో ఉన్నాయన్నమాట. ఏంటి అని అడిగితే తను చెప్పింది దీన్ని రూస్టర్ ఆఫ్ బార్సిలోస్ అంటారంట. యాక్చువల్గా ఈ రూస్టర్ యొక్క ఓనర్ని చంపుతాము అనేసి అంటే ఈ రూస్టర్ గనక మాట్లాడితే అప్పుడు చంపము అనేసి అన్నాడంట. కానీ ఆ టైంలో కరెక్ట్గా మాట్లాడిందంట రోస్టర్ అండ్ చంపకుండా వదిలేశారంట. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఇది చాలా ఫేమస్ రూస్టర్ ఆఫ్ బార్సిలోస్ అంటారు. Yeah, that's it for today's video. If you like it, then please don't forget to like, share, comment and subscribe to my channel Karthi Kites. Bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.